వారంలో మొత్తం మారిపోవాలి టౌన్. నువ్వు ఈ తొంభై లక్షలు ఇమీడియట్ గుంతలు పూడవడానికి శానిటేషన్, డ్రైన్ క్లీన్ వరకే వాడు. టౌన్లో ఒక కదలిక రావాలి. చెప్తాను, ఏమని చెప్తాను, లేదా ఇద్దరు ముగ్గురు షాపుదారులు పిలవండి, డబ్బులు ఇప్పించే బాధ్యత నాదని చెప్తాను. టోటల్ లైట్లు ఎన్ని అప్పుడు ఎన్ని రోజులు బిగిస్తాం? వారంలో బిగించండి, పదిహేను రోజులు ఎందుకు, ఎంతసేపు బిగించండి. ఉంది కౌన్సిలర్స్ ఇప్పుడు తెలుగుదేశం వారి సహకారంతో ఇప్పుడు తొంభై లక్షలు టెంపరీ రిపేర్స్ ఇమ్మీడియట్ వాళ్ళు చెప్పిన పనులన్నీ చేస్తారు. రాబోయే రోజుల్లో కూడా అవకాశం ఉన్నంత వరకు, ఇప్పుడైతే నిధుల కొరత ఉంది, వీలున్నంత వరకు పట్టణాన్ని అభివృద్ధి చేసేటువంటి దాంట్లో కౌన్సిలర్లు క్రియాశీలక పాత్ర వాళ్ళకి అప్పచెప్పబోతున్నాం. కమిషనర్ కూడా పొద్దున్నే వార్డులు తిరగాలి, ఎక్కడ లైట్ పోయినా లైట్ వేయాలి, ఎక్కడ శానిటేషన్ బాగలేకపోయినా దగ్గరుండి క్లీన్ చేయించాలి, ఎక్కడ ఏదైతే మంచినీటి సమస్య ఉందో పరిష్కారం కావాలి, దోమల బెడద ఉండటానికి వీల్లేదు. నాలుగు ఫస్ట్ ప్రయారిటీ పెట్టుకున్నాం టౌన్లో ఇప్పుడు. ఒకటి మంచినీటి సమస్యను పరిష్కారం చేయటం, రెండు శానిటేషన్ మెరుగుపరచటం, మూడు ఎక్కడ లైట్లు లేకపోయినా వారం రోజుల్లో లైట్లు అన్నీ వెలగాలి, నాలుగు దోమలు లేనటువంటి చిలకలూరిపేటను తయారు చేయాలి. దానికి కావాల్సిన నాణ్యమైనటువంటి ఏదైతే ఫాగింగ్ ఉందో ఆ అటువంటి కెమికల్ తెచ్చి వాడమంటున్నాం. ఈ నాలుగు ఫస్ట్ ప్రయారిటీ చిలకలూరిపేట పట్టణానికి. కమిషనర్ పొద్దున్నే డ్రైవ్ కూడా పెడుతున్నాడు, చూశారు మీరు మార్పు. ఇది కంటిన్యూ మా కౌన్సిలర్స్ అందరి ఆధ్వర్యంలో. గత పాలకులు సర్వనాశనం చేశారు చిలకలూరిపేట పట్టణాన్ని, తిరిగి మరలా పూర్వ వైభవం తీసుకొచ్చేటువంటి దానికి ప్రయత్నం చేయటం జరుగుతుంది.